అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి మీ కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభు నాయన పుట్టుకలో అన్ని నూతన ప్రారంభాలేనా, పాతవి పాతగిల్లిపోవాలినా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ఆలోచిస్తూ ఉండగా సమయోచితమైన మీ ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించండి, ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక బలపడినట్లు ఆసక్తి వినే కృపను ప్రసాదించండి. యావత్ ఈ కార్యక్రమానికి మీ సన్నిధి సహాయం మాతో వచ్చి నడిపించి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. లో మనము క్రీస్తు పుట్టుకలో అన్ని నూతన ప్రారంభాలేనా, పాతది పాతి పెట్టవలసినదేనా అనే అంశంపై కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికి మనం ప్రయత్నం చేద్దామండి. క్రీస్తు ప్రభు పుట్టుక జీవితంలో ప్రతీది ఒక నూతన ప్రారంభమే. అంటే అప్పటికి ఉన్న వాటన్నిటికీ మించిన నూతన ప్రారంభాలే. అంటే క్రీస్తు ప్రభు యొక్క జీవితము నూతన శకానికి నాంది పలికినట్లుగా అనేక సంఘటనలను, క్రియలు బట్టి మనం చూడొచ్చండి. మీరు గమనించుకున్నట్టు ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు పుట్టుక కూడా ఒక ఆశ్చర్యం మనకు తెలుసు కదండి. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో కన్యక గర్భవతి కావటం క్రొత్త విషయం, నూతన ప్రారంభం అయింది భూలోకంలో. అప్పటికి ఎప్పుడు జరగనిది, ఇక ఎప్పటికీ కూడా జరగనిదే. అంటే ఆయన పుట్టుక ఒక నూతన శకానికి నాంది పలికినట్లుగా ఆయన జీవితము, ఆయన క్రియలు, ఆయన బోధించిన బోధలో అన్నిటిలో కూడా ఒక నూతనత్వాన్ని, ఒక క్రొత్తదనాన్ని, ఒక ఆదర్శవంతమైన, మనుషులు అనుసరించదగిన ఒక మాదిరికరమైనటువంటి క్రొత్త విషయాలు ఆయన జీవితం అంతా కూడా జరిగినట్లుగా మనం గుర్తించవచ్చండి. పుట్టుక కాడ నుండి ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళేంత వరకు ప్రతీదీ ఒక నూతనత్వమే ఆయన చేసిన కార్యక్రమాల్లో, ఆయన జీవితంలో. అప్పటికి లేనిది ఆయన వచ్చి చేస్తున్నది అని మనం గమనించుకోవాలి. ఏంటా నూతనత్వము, నూతనమైనవి అని అంటే, ఇక కాలగమనంలోకి వెళ్తే యేసు ప్రభు పుట్టుకతో కాలచక్రం రెండు భాగాలు అయిపోయి రెండు ముక్కలు అయిపోయింది. ఎలా అంటే క్రీస్తుకు పూర్వమని, క్రీస్తు తరువాత అని రెండు భాగాలైంది. ఇక ఎప్పటికీ క్రీస్తు పూర్వము క్రీస్తు శకము కలిసి ప్రయాణం చేయవండి. అంతే, క్రీస్తు పూర్వము పైనుండి కిందకు వస్తున్నట్టు లెక్కలు, క్రీస్తు శకము క్రింద నుండి పైకి వెళ్తున్నట్లుగా మనం కొద్ది గ్రహించవచ్చండి. ఈ సమయంలో మనం ఆలోచించినట్లు ప్రియ దేవుని పిల్లలారా, కాలగమనాలన్నీ కూడా మార్పు వచ్చేసినవి. కాలచక్రం కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఏమైంది? రెండు భాగాలు అయిపోయింది. రెండవ మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, ఒక వ్యక్తి రక్షణ పొందుకున్న తర్వాత కూడా ఏం కావాలో తెలుసా? ఆ వ్యక్తి బ్రతుకు కూడా రెండు ముక్కలు కావాలి అండి. అలా రెండు ముక్కలు కానటువంటి ఏ వ్యక్తి అయినా రక్షణ పొందుకున్న వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి పొందుకున్నది నిజమైన రక్షణ అంటానికి మాత్రం బైబిల్ ఒప్పుకోదండి. ఆ రెండు ఏంటి, రెండు ముక్కలు అంటే ఏంటి అని అంటే, పాత రోతో బ్రతుకున్నది కదా, బాప్తిసంతో పాతి పెట్టాలి. మరలా ఆ వ్యక్తి రక్షణ పొందుకుని నూతన జీవితం అంటే క్రొత్త జీవితము ప్రారంభించాలి. అంటే యేసు ప్రభుతో జీవితాన్ని ప్రారంభించాలంటే పాతది పాతి పెట్టాలి, క్రొత్త జీవితం ఏం చేయాలి? జీవించాలి. బాప్తిసం ద్వారా లేదా ఆయన నమ్ముటం ద్వారా, ఆయన స్వీకరించడం ద్వారా ఒక నూతన జీవితము మనకు వస్తుందనే సంగతిని మనం గమనించాలి. ఎందుకు ఈ మాట చెప్పుకుంటే ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది జీవితంలో మార్పు చెందిన తర్వాత రక్షణ పొందుకున్నాక కరెక్ట్గా దేవు క్రీస్తు ప్రభు చిత్తాన్ని అనుసరించి నడిచేవాళ్ళు చాలా తక్కువగా ఉంటూ పాత జీవితము క్రొత్త జీవితము మిక్స్ అయిపోయినట్లుగా జీవించేటప్పుడు చాలామంది ఉంటారు. కరెక్ట్ కాదు. లోకము పాతది కొత్తది కలవదు, ఎప్పటికీ ఇక కలవదు. అలాగే క్రైస్తవుని కూడా క్రీస్తుని నమ్మిన తర్వాత, క్రీస్తును స్వీకరించిన తర్వాత మనిషి బ్రతుకులో క్రొత్తతనం ప్రారంభమవుతుంది. ఇది ఒక నూతన జీవితం. ఆ జీవితాన్ని పాత జీవితం ముడిపెట్టకూడదు. ఈ రోజున అనేక మంది కలిపి చెరిపేసుకునేటువంటి వారుగా, అలా కలిపి చెరిపేసుకుంటూ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ఆ వ్యక్తిని గురించి కుక్క, ఆ వ్యక్తి పంది అనొచ్చు. అదే కదా పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో చెప్తున్న మాట, కుక్క తన వాంతికి తిరిగినట్లు పంది బురదలో డొర్లునట్లు. మీకు అందరికి తెలుసు కదండి. మరలా తిరిగి ఏదైతే విడిచిపెట్టామో అది వచ్చేస్తున్నామంటే కరెక్ట్గాను నూతనమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ పరిపూర్ణమైన మారు మనసు కొత్త జీవితంలో ఉన్న వ్యక్తి మాత్రం కావు అని ఎప్పటికైనా గమనించుకున్న ప్రభుని బట్టి మేము జ్ఞాపకం చేస్తున్నా. ఇలా నూతనమైనటువంటి జీవితము కాదు అవును అంటానికి ఒక చక్కటి మనకు ఉదాహరణ ఎలాగంటే, పౌలు గారు మనలాగానే రక్షణ పొందుకున్న తర్వాత పాత రోత బ్రతుకు పాతిపెట్టి ఇక తర్వాత నూతన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏమని? నేను వెనుకున్నవన్నీ మర్చిపోతున్నాను, నేను విడిచిపెట్టేశా, నా ఆస్తి, అంతస్తు, పేరు, ప్రఖ్యాతలు, రోమ పౌరసత్వము అన్నీ విడిచిపెట్టేసుకున్నా, వెనుకున్నవన్నీ మర్చిపోయా, విడిచిపెట్టమే కాదు మర్చిపోయా, ఇక మనసులో లేవు అవి. మరి ఏం చేశారని పౌలు గారు అని అడిగితే, ముందున్న వాటి కొరకు వేగిర పడుతూ వెళ్ళిపోయాను. అక్కడ ముందేముందండి అని అడిగితే, అదిగో నేను అన్వేషిస్తూ ఆయన కొరకు ప్రయాసపడిన తీరును బట్టి నా నెత్తి మీదకి ఏమొస్తుంది తెలుసా? కిరీటం వస్తుంది కదా, జీవ కిరీటం వస్తుంది కదా అంటున్నాడు.
అంటే అది ఆ క్రీస్తులో నూతనత్వము, కొత్త జీవితము ప్రారంభం అంటే పాత స్థితిలోకి వెళ్లకుండా నడిపించటానికి పౌలు గారు ఎన్నుకున్నట్టు మార్గదర్శి ఎవరు తెలుసా? యేసు ప్రభులు వారు. ఇది రెండు. మూడో మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, మూడో మాటగా చూస్తే దేవుని కుమారుడైన క్రీస్తు మానవ కుమారుడుగా ఈ భూలోకానికి వచ్చాడండి. ఎందుకు? అది కొత్తది, అది ఎప్పటికీ అప్పటికి ఎప్పుడు జరగలే, అదొక క్రొత్తది, క్రొత్త విషయం, అది క్రొత్త ప్రారంభం. ఏంటి? దేవుని కుమారుడైన క్రీస్తు మానవ కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అనంటే మనుష్య కుమారులే మనందరినీ దేవుని కుమారులుగా మార్చడానికి. ఇక్కడ ఒక విషయం మనం గమనించుకోవాలి. ఏంటి అనంటే, మీరు ఆదికాండం మొదటి అధ్యాయం చదువుకుంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను అని మాట కనపడుతుంది. ఆదిలో సృష్టంతా కలిగి చేస్తున్నటువంటి సందర్భంలో మొదటి అధ్యాయం చెప్పిన మాట అక్కడ ఏం కనపడుతుందంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచ్చిన మనం చదువుకుంటే ఆదికాండం అక్కడ దేవుని స్వరూపములో ఉన్నటువంటి నరుని గురించి చెప్పబడుతున్నది. మాట అర్థమైంది అనుకుంటా. ఆదికాండం మొదటి అధ్యాయం చెప్పబడుతున్న మాట ఏంటంటే దేవుని స్వరూపములో ఉన్న, దేవుని పోలికలో ఉన్న మనిషి కనబడుతున్నాడు. అంటే మనిషి దేవుని పోలికలో ఉన్నాడు, అలా నిర్మించుకున్నాడు దేవుడు అని స్పష్టంగా చెప్తున్నాడు. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోకి వస్తే ఆది యందు అధ్యాయంలో మానవుని స్వరూపంలో ఉన్న దేవుని కుమారుని గురించి చెప్తుంది. ఎవరి గురించి? దేవుని కుమారుడైనటువంటి ఆ క్రీస్తు మానవ స్వరూపంలో శరీర వాక్యం శరీరం ధరించి ఈ లోకానికి వచ్చినట్లుగా చెప్తుంది. అంటే అక్కడేమో మనిషి దేవుని స్వరూపంలో ఉన్నాడు. ఈ ఆది అందేమో మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆది అందేమో దేవుని మానవుని స్వరూపంలోనికి మానవునిగా దేవుని కుమారుడు క్రీస్తు ఈ భూలోకానికి వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ఆ ఆది అందుకి ఈ యోహాను సువార్త ఆది అందుకి దగ్గర దగ్గర కాల వ్యవధి నాలుగు వేల సంవత్సరాలు పైబడి దగ్గర దగ్గరగా ఉంటుందండి. కనుక ఆ ఆ కుమారుడైనటువంటి క్రీస్తు ఈ భూలోకానికి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ శరీరం ధరించింది. అది కొత్త ప్రోగ్రాం, అది కొత్తది, అప్పటికెప్పుడు జరగలే. ఏమండి, అలా జరగలే, ఇక జరగదు కూడా రేపు. అలా వచ్చి మనలను దేవుని కుమారుడిగా మార్చడానికి వచ్చినట్లుగా మూడో మాట చూస్తున్నాం. నాలుగు, వాక్యము శరీరాన్ని ధరించింది. వాక్యం వాక్యం ఎవరు? యేసు. ఏమండి, యేసు, వాక్యం యేసు. కనుక యేసు ఏం చేస్తుంట? వాక్యాన్ని ధరించి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడట. కృపా సత్య మన మధ్య నివసించాడు. అది కొత్తది. దేవుడు అంటే తన కుమారుడు క్రీస్తు ప్రభు విడిచిపెట్టకూడని భాగ్యం ఎంచుకునకుండా తను తను తగ్గించుకొని దాసు స్వరూపం దాల్చుకుని నేను మా వాక్యమై ఉన్నటువంటి యేసు ఎక్కడికి వచ్చాడో తెలుసు. ఇప్పుడు మన మధ్య నివసించటానికి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి వచ్చాడు. మనం ఎలాంటి వారివి? పాపులము, పనికి మాలినటువంటి వారము.
పాపానికి శిక్షింపబడేట స్థితిలో ఉన్నటువంటి వారిని ఆ పాపలోకంలోకి వచ్చాడు. కనుక ఆ పాపులతోనే ఆయన తిరిగాడు, పాపులతోనే ఆయన సవాసం చేసిన పాపం మాత్రం అంటలేదు. కానీ లోకంలో కృపా సత్యము ఆయన బోధిస్తుంటే ఆయనలో మకరందం అనేక మంది బ్రతుకులు మార్చుకున్నట్లుగా, మార్చబడినట్లుగా, అనేక మంది జీవితాలు నూతనత్వంలోనికి వెళ్ళినట్లుగా మనకి ఎన్నో ఆధారాలు బైబిల్లో మనకు కనబడతాయండి. కనుక ఇక ప్ర ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఆరవ మాటగా చూస్తే, ఐదవ మాటగా చూస్తే ఐదవ మాటగా చూస్తే పాపానికి పరిష్కారం దొరికిన రోజు, పాపానికి విమోచన దొరికిన రోజు క్రీస్తు ప్రభు పుట్టుకతో. ఇది కొత్త నూతనమైనది, కొత్తది. అప్పటికి పాపానికి పరిష్కారం లేదు. పాత నిబంధన అంతా మనం గమనిస్తే బలులు అర్పిస్తున్నారు, కానీ బలి ద్వారా మేకలు గొర్రెల యొక్క రక్తం ద్వారా పాపం పరిహరింపబడదు అని హెబ్రీ పత్రిక పదో అధ్యాయం నాలుగైదు వచనంలో మనకు కనపడుతుంది. అంటే పాపం మరింత పెరిగిపోయింది అంతే తప్ప పాపం పోలే. ఆ పాపం విమోచించటానికి పరిష్కారం దొరికినటువంటి రోజే క్రీస్తు ప్రభు పుట్టిన రోజు. మాట అర్థమైంది అనుకుంటా. కనుక పాపము అది మరణానికంటూ మనందరికీ తెలిసిన విషయం. కనుక ఆ పరిష్కారము ఇవ్వటానికి యేసు ఈ భూలోకంలో పుట్టాడు. అది నూతన, అప్పటికి లేనిది ఇప్పుడు ఉన్నది, అప్పటికి చేయలేనిది యేసు పుట్టుక ద్వారా జరగబోతున్నది అనే విషయాలు ఇలా మనం ఆలోచించడం ప్రయత్నం చేస్తున్నామండి. అప్పటికి కాలచక్రము రెండు ముక్కలైందని మనం అనుకున్నాం కదా ప్రారంభపు మాటగా. అప్పటి కాలపు క్యాలెండర్ మోగబోయింది. ఇక క్యాలెండర్తో పని లేదు, కొత్త క్యాలెండర్ వచ్చేసింది. అదే క్రీస్తు శకం, నూతన క్యాలెండర్. అంటే పరిస్థితి పరిస్థితులన్నీ అప్పటికున్నవన్నీ కూడా మార్చబడిపోయినవి, ఒక నూతనత్వంలోనికి వచ్చేసింది అంటానికి చక్కటి ఉదక ఉదాహరణ. పాపి శిక్ష నుండి తప్పించబడటము, నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా తీర్చబడేటటువంటి తీర్చబడటానికి ఒక క్రొత్త ఒక మార్గము ఏర్పడింది యేసు పుట్టుకతో. అప్పటికి పా శిక్ష పాపం, పాపానికి శిక్ష మరణము, నీతిమంతత్వం మారే అవకాశం లేదు, ఆ వ్యక్తి పరిశుద్ధతకు ఉండే అవకాశం లేదు. కానీ క్రీస్తు పుట్టుకతో ఒక మార్గము, అంటే నీతిమంతుడిగా లేక పరిశుద్ధుడిగా మార్చబడటానికి ఒక మార్గము, అది నూతనత్వం, అది క్రొత్త మార్గము యేసు పుట్టుక ద్వారా ఏర్పడింది. ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, దుష్టుడు పాప బంధకాల నుండి మరణం బంధకాలను విడిపించటానికి లేకపోతే దుష్టుని శిక్షను తప్పించటానికి ఒక చక్కటి మార్గము క్రీస్తు పుట్టుక ద్వారా మనకి ఏర్పడిందండి. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, కాలము చెక్క రెండు ముక్కలైనా రక్షణ పొందిన రెండు చెక్కలైన బ్రతుకు అవ్వకపోతే ఏంటని, పాపని పరిష్కారమని ఇలా ఎన్నో విషయాలు మనం మాట్లాడుకున్నామండి. నిజమే, ఈరోజు రక్షించబడిన నీవు నేను కూడా మరి ఇట్టి క్రియలలో నూతనత్వం ఆయన కలిగి ఉన్నటువంటి విధానంలో కలిగిన నూతన జీవితంలో జీవిస్తున్నామా అని ఆలోచించుకోవాల్సినటువంటి సమయము ఆసన్నమైంది. మరి లోకపరంగా ఒక మాట చెప్పనా? ఎందుకు ఈ మాట చెప్పుకుంటున్నామంటే, యేసు ప్రభుతో నూతన శకం ప్రారంభమైంది. అన్నీ కూడా మరి ఒకటొకటి ముందున్నవని కూడా చేయలేని, ఏదైతే చేయలేకపోయిందో, ధర్మశాస్త్రం కావచ్చు, మరొకటి చేయలేకపోయిందో, ఆయన అన్నీ చేయటానికి లోకానికి వచ్చినట్లు మనకు కనబడుతుంది. మరో మాటగా చెప్పాలంటే లోకంలో ఎన్నో నూతనత్వాలు, ఎన్నో క్రొత్త క్రొత్త విషయాలు పుట్టుకొస్తూ ఉన్నాయి. అవి పుట్టుకొస్తున్న కారణంగా అవి పుట్టుకొస్తున్న కారణంగా మీరు గమనించినట్లయితే కొన్ని విషయాలు మనం గమనించాలి. పాతవి పోతున్నాయి, క్రొత్తవి వచ్చేస్తున్నాయి, వాటి స్థానాన్ని భర్తీ చేస్తున్నట్లుగా మనకు కనబడుతున్నది. ఉదాహరణ, సెల్ ఫోన్ వచ్చాక వచ్చాక దగ్గర దగ్గరగా పోస్ట్ ఆఫీసులు కానీ టెలిగ్రాములు కానీ అన్నీ కూడా స్పీడ్కి వెళ్ళేటట్టు అన్నీ కూడా పడిపోయినవి, పెద్దగా పని లేదు. కనుక దాని దాని స్థానంలో ఏమొచ్చింది? సెల్ ఫోన్. విత్ ఇన్ సెకండ్లో మెసేజ్ పాస్ అయిపోతుంది. ఒక మోటార్ సైకిల్ వచ్చి సైకిల్ బాట వెనకబడిపోయినవి. ఆటో వచ్చిన తర్వాత ఏమండి ఆ రిక్షాలన్నీ కూడా వెనకబడిపోయినట్లుగా, మరి కలర్ టీవీ వచ్చాక బ్లాక్ అండ్ వైట్ వెనకబడినట్లుగా, ఎల్సిడి వచ్చాక కలర్ టీవీలు వెనకబడినట్లుగా, అంటే ఒక క్రొత్తదనం వస్తుంటే పాతదనానికి నాంది పలుకుతున్నట్టుగా, అంటే ముగింపుకు నాంది పలుకుతున్నట్లుగా ఎన్నో విషయాలు మనకు కనబడుతున్నాయి. అంటే క్రీస్తు పుట్టుకకు ముందు ఎన్నో విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనిషికి రక్షణ కలిగించలేకపోయింది. మొత్తం అన్నీ కూడా క్రీస్తు పుట్టుకతో మొత్తం అన్ని కూడా నూతన శకానికి పరుగు పెడుతున్నట్లుగా, ఆ నూతన శకం ప్రారంభమైనట్లుగా, అన్నిటికీ పరిష్కార మార్గం క్రీస్తులో ఉన్నట్లుగా మనకి ఎన్నో ఆధారాలు బైబిల్ నుండి మనకు కనబడుతున్నాయి, కాలగమనంలో కూడా మనకు కనబడుతున్నాయి. కనుక ఈరోజు ఆయన జీవితంలో పుట్టుక అప్పటికి జరిగిన క్రొత్త విషయమే. ఆయన పశువుల తొట్టులో పొడును పండుకోవటం కూడా అప్పటికి ఎవరు జరిగిన అది క్రొత్త విషయమే. ఒకవేళ ఆయన పుట్టుకలో రాజుగా పుట్టాడు, పుట్టుకలో అది క్రొత్త విషయమే. చిన్నప్పుడే పూజింపదగినటువంటి అది క్రొత్త విషయమే. పాపం లేనివాడిగా పా పుట్టినాడు, అది పాపం లేనివాడు కూడా ఇంటి కూడా బాప్తిసం, అది క్రొత్త విషయమే. ప్రియదేని బిడ్డలారా, ఎదుటి వ్యక్తి ఎదురుగా ఉండి దూషిస్తున్నా క్షమించే సుగుణకులు, అది క్రొత్త విషయమే. అప్పటికేం జరగలేదు, అప్పటికి అప్పటికేం జరగలేదు. ఆయన మరణము క్రొత్త విషయం, ఆయన మరణం మరణించటము, తిరిగి లేవటం, పరలోకం వెళ్ళటం, ఇవన్నీ కూడా ఆయన జీవితం పుట్టుక కాడి నుండి మరణించేంత వరకు కూడా, తిరిగి లేచేంత వరకు ప్రతి విషయము ఒక క్రొత్త నూతనత్వాన్ని ఆయన జీవితంలో మనకు కనబడద్దండి. ఒక నూతన ప్రారంభం ఆయన కనబడుతుంది. అలా నూతనత్వంతో ఒక్కడిగా స్టార్ట్ చేసినటువంటి ఆ నూతనత్వము ఈ రోజున ప్రపంచ నలుమూల వ్యాపించింది. అదే క్రైస్తవ విప్లవం అనుకుంటావు, క్రైస్తవ ఉద్యమం అంటావు, క్రీస్తుని కలిగి జీవించేటటువంటి వారు చేస్తున్నటువంటి గొప్ప కార్యాలు అనేకుల రక్షణ కొరకు అంటావు, నీ ఇష్టం అది. కనుక ఈ విధానంగా నేను చెప్పే ఒక మాట ఏంటంటే, ఇంకా అనేక మంది ఇంకా రక్షణ పొందిన వారుగా, అంటే నీ బ్రతుకు నూతనత్వం లేని స్థితిలో ఉంటే పాతది అది పనికిరానిగా తయారైపోద్ది. అట్టి జీవితం నుండి నూతనత్వంలో ఒక నూతనమైన వ్యక్తిగా ఒక క్రొత్త జీవితం నువ్వు కలిగి ఉండాలి అంటే కాలగమనాన్ని మార్చినటువంటి ఆ యేసును కానీ నువ్వు అంగీకరిస్తే, ఆయన సొంత రక్షణ స్వీకరిస్తే, నీ పాత రోతకంత బతుకంతా కూడా పాతి పెట్టబడి, బాప్తిసం ద్వారా పాతి పెట్టబడి ఒక నూతన వ్యక్తిగా, ఒక పాపిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పరిశుద్ధుడిగా, ఒక నీతిమంతుడిగా తీర్చబడి బ్రతుకులో నూతన జీవితాన్ని పొందుకుని ఆ నూతన జీవితాన్ని పౌలు వలె కాపాడుకుంటూ జీవించినట్లయితే ఆ పరలోకం వెళ్ళేటువంటి కృప కలిగిన వారిగా ఉంటావని, ఎందుకు అట్టి నూతన జీవితం పొందుకోకూడదు అని నేను ఎంకరేజ్ చేస్తున్నా. ఒకటి అంటే ఇంకా రక్షణ పొందిన వ్యక్తిగా ఉన్న బిడ్డలతో, ఇక నువ్వు రక్షణ పొందుకున్నట్టు వ్యక్తి అయితే ఇక నువ్వు మిళితమైన జీవితం జీవిస్తే కఠినమైన శిక్ష. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? క్రీస్తు ప్రభు తన నోటి నుండి ఉమ్ము వేయ చూస్తున్నాడట. అంటే ఉమ్ము ఆ వ్యక్తి బ్రతకడానికి ఆ తడి అంత కూడా కావాలండి. అది ఎప్పుడైతే నోటి నుండి ఊసేస్తాడో అప్పటి నుండి ఆ ఉమ్ముకిని ఆ నోటికి ఎటువంటి సంబంధం ఉండదండి. అంత తేడా ఉందండి. ఉమ్ము వేయటం మంచిదే. ఒకవేళ ఉమ్ము వేస్తే, ఒకరోసారి యేసుప్రభు ఉమ్ము వేస్తే గుడ్డు వాని కళ్ళు వచ్చాయట. ఏమండి, మరొక రకం మలాకీలో చూస్తే నీ మీ మీ మీద నేను పేడ వేస్తానంటాడు. అవన్నీ మనకి అనికెళ్ళదు. కనుక ఈ విధానంగా మిళితముగా ఉంటే నీకు క్రీస్తు అర్థమైనవాడు మాత్రం కాడు. క్రీస్తు నూతన జీవితంలో నీ సొంత విషయాన్ని కలుపుకొని మిళితమైన జీవితం చేస్తే పరలోకానికి పనికిరావు. నువ్వు నటిస్తున్నావు, వద్దు. అట్టి స్థితిగా నేను నీకేమైనా ఉంటే ఈ మాటలు విన్నాక అటువంటి జీవితానికి భయంకర శిక్ష వెలిగించబడిన తర్వాత నువ్వు ఆరిపోతే వెలిగించే దిక్కులేదు. ఒకవేళ క్రీస్తులో నడుస్తున్న తర్వాత నువ్వు మరలా పాపం చేతికి బలి లేదు. హెబ్రీ పత్రిక ప్రకారం ఆరో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం చూసుకున్నాం. కనుక ఈ సమయంలో ఒకవేళ నువ్వు నిజమైన పశ్చాత్తాపంతో ఇంకా క్రీస్తును కలిగి కూడా మిళితమైన జీవితం జీవిస్తుంటే, ఎవరికి తెలియదులే పట్టించుకోలేదులే అనుకున్నట్టయితే దేవుడు మాత్రం మనల్ని అందరం చూస్తున్నాడు కదా. ఇట్టి స్థితి నీదైతే ఒకవేళ వింటున్నప్పుడు ఎందుకు నిజమైన పశ్చాత్తాపంతో నీవు చేసుకున్న రాంగ్ అని నీకు తెలిస్తే నిజంగా పశ్చాత్తాపపడు. నీ హృదయం విరిగి నలిగిన హృదయం దేవుని దగ్గర వేడుకో. ఆయనకి ఇష్టమైతే నేను క్షమించవచ్చు, క్షమించడం నేను ఎలా చెప్పగలను? ఆ శిక్ష నుండి తప్పించడానికి కూడా అవకాశం దొరకొచ్చేమో నీ పశ్చాత్తాపన బట్టి మాత్రం ఒక సలహా ఇవ్వను కానీ ఇవ్వగలను. కానీ పాపితో ఉన్నటువంటి వ్యక్తి రక్షణ పొందుకొని కరెక్ట్గా మారుమంతు పొందే అవకాశం అతనికి బాగా ఉంది అని అన్నట్లుగా ఈ విషయానికి అయితే చెప్పలేను నేనైతే. అవకాశం ఇస్తాడు, అది నీ పశ్చాత్తాపన బట్టి అనే సంగతిని మనం గమనించుకోవాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ, మరి రక్షణ పొందని బిడ్డ నూతన జీవితాన్ని పొందటానికి ఆ క్రీస్తుని బట్టి కలిగి ఉంటే సంతోషం.
ఆ క్రీస్తుని బట్టి చేస్తే ఆ కుటుంబంలో ఉన్నటన్నిటికీ వారసుడు అవుతాడు. రక్షణ పొందిన వ్యక్తికి ఉండి ఇంకా మిళితమైన జీవితం కఠినమైన శిక్షగా తెచ్చుకోకుండానే మార్పు చెందితే బాగుంటుందని పశ్చాత్తాపన బట్టి అని ఎంకరేజ్ చేస్తూ మరి మాటలైతే ముగిస్తున్నాను. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ పిల్లలని మేమందరం గమనించి మీ చిత్తానుసారం మా జీవితాలు సాగిపోవటానికి మీ ఆత్మ తోడ్పాటునివ్వండి. మీ చిత్తమైతే మరొకసారి కలుసుకున్నంత కృప చూపమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you. God bless.